kcr party, అటు trs, ఇది brs, ఇంకా ఏది అయినా ఆయన చేసినటువంటి సంసారం, ఆయన చేసినటువంటి తెలంగాణ పరిపాలన, ఆయన తెలంగాణ పరిపాలనలో తన కుటుంబాన్ని, తన బంధువుల్ని, బంధువుల పిల్లల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క పరిపాలనని భ్రష్టు పట్టించినటువంటిది. ఇది నీటి బుడగ లాంటిది. ఇప్పుడు నీటి బుడగ పగిలిపోయిందని చెప్పేసి ఇప్పుడు సర్వత్రా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ప్రజలు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. దారుణంగా ఇప్పుడు పార్టీ నుంచి పెద్దవాళ్ళ నుంచి అసలు మున్సిపల్ చైర్మన్ నుంచి వార్డు మెంబర్ నుంచి brs అనే పార్టీలో ఎవ్వరూ కూడా ఉండడానికి ఇష్టపడట్లేరు. ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన యొక్క నిర్ణయాల వల్ల రావు అనే దొరలు అసలు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉండాలంటే, వాళ్ళు రావు అని చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి తీసుకొచ్చిన kcr party car ఖాళీ అవుతుంది. కారు పంచర్ అవ్వడం కాదు, అసలు కారు ఖాళీ అయింది, షెడ్డుకే పోయింది, షెడ్డుకు కూడా పనికిరాని పరిస్థితి వచ్చిందని ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. నైరాశ్యం వీడని భారాస నేతలు, కాడి బారేసిన వలసపోతున్న వైనం, బరిలో నిలిచిన గెలిస్తేనే భవిష్యత్తు స్పష్టం చేస్తున్న గత చరిత్ర. గత చరిత్ర వలన నేతలతోనే పార్టీకి నష్టం, ఉద్యమకారులే అసలైన బలం, పోరాటమే సిసలైన ఇంధనం, కార్యకర్తల అభిప్రాయం. పోరాటం చేస్తున్నానని చెప్పి నేనే తెలంగాణకు ముందుండి నడిపిస్తున్నానని, తెలంగాణ కోసం వాళ్ళ యొక్క పార్టీలను కానీ, వాళ్ళ యొక్క ధనాన్ని కానీ, వాళ్ళ యొక్క ఫ్యామిలీలను కానీ వదిలేసి ఎన్నో తెలంగాణ కోసం ఏర్పాటైన పార్టీలని, సంస్థలని అన్నిటిని కూడా తన తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసిన తర్వాత కలిసి పోరాడదాం, మీరందరూ ఒక్కొక్క వేతో వెళ్ళొద్దు, ఒక్కొక్క పేరుతో ఎవరికాలు పెట్టుకుంటే కాదు, మనతో వెళ్దాం రండి అని చెప్పేసి ఒక మాయ మాటలతో అందరివి సంఘాలని మూసేసి మన టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నాడు. మాటలు చెప్పి ముందు తను ఉండాలనుకొని చేసినటువంటి స్వార్థం అప్పుడు ఎవరు కూడా చూడలేదు. నిజంగా ఉద్యమకారులు నడిపి, ఉద్యమకారులు వెన్నుదన్నుగా ఉండి, ఉద్యమకారులు ధనాన్ని ఇచ్చి, ఉద్యమకారులు ఎన్ఆర్ఐలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తెలంగాణ కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా చందాలు ఇచ్చి వేలకు వేలు, కోట్లకు కోట్లు, లక్షలు లక్షలు పంపిస్తే వాటి వల్ల నడిచినటువంటి ఉద్యమం ముందుండి తిన క్రెడిట్ని kcr చేసుకున్నాడు. మరి ఆ ఉద్యమకారులని, సహకరించినటువంటి ఉద్యమకారులని మరి ఏమైనా గౌరవించినామా? గవర్నమెంట్లో ఇన్వాల్వ్ చేసినామా? ప్రభుత్వంలో వాళ్ళకు పరిపాలనను వాళ్ళకు షేర్ ఇచ్చినామా? ఆ పరిపాలనలో వాళ్ళకు కూడా ఒక భాగాన్ని మనం వాళ్ళకు అప్పజెప్పినామా? ఏదీ లేదు. కాబట్టి అక్కడ ఇప్పటి వరకు కూడా ఉద్యమకారులకు కూడా ఇది ఇవ్వలేదని చెప్పి ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి అనేసి ఇప్పుడు మనకు చర్చ జరుగుతున్నది. కాబట్టి రాజకీయాల్లో పార్టీలకు గెలుపోటములు, నేతలకు ఎత్తుపల్లాలు సహజం. అయితే మొక్కవోని దీక్షతో తిరిగి తదేక దీక్షతో జనంలో జనం కోసమే జన సమస్యలపై పోరాడుతుంటే మళ్ళీ అదే జనం హక్కును చేర్చుకోవడం కూడా అంతే సహజ, జాతి సహజం. ఇది చరిత్ర చెబుతున్న సత్యం. మరి చేసిన తప్పులు తెలుసుకొని మళ్ళీ జనంలోకి వెళ్తే ఏ పార్టీ అయినా, ఇటు trs అయినా ఇంకోటైనా ఏదైనా మళ్ళీ హక్కును చేర్చుకుంటారు. కానీ అది మనసు మార్చుకొని చేస్తున్నారా? లేదు. ముక్కుసూటిగా ప్రతి ఒక్కరిని కూడా ఉద్యమకారులను కానీ, పార్టీకి సేవలు చేసిన వాళ్ళని కానీ వెనకాల నించోబెట్టి ముందు బెంచీల్లో మొత్తం కుటుంబాన్ని, మొత్తం బంధువులని కూర్చోబెట్టడం ఇప్పటికీ కూడా టీఆర్ఎస్లో ఉన్న నాయకులందరికీ కూడా నచ్చకుండా ఈ రోజున బయటపడి అందరూ కూడా బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇది మార్చుకుంటే తప్పకుండా మళ్ళీ పునర్వైభవం రావచ్చు అని చెప్పేసి మరి చెప్తున్నాం. ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. పడి లేచిన తరంగాల్లాగా చాలా పార్టీలు మరి జరిగినాయి. బౌన్స్ అయ్యి ఒకసారి బంతిని మనం గోడకి కొట్టినట్టయితే ఎంత స్పీడ్గా వెనక్కి వస్తుందో అలాగే మరి మనం తప్పులు తెలుసుకొని ప్రజల్లోకి వెళ్తే ఏ పార్టీ అయినా ముందుకెళ్ళే అవకాశం మాత్రం ఉన్నదని చెప్పేసి కూడా మరి బీఆర్ఎస్లో కొన్ని చర్చలు మాత్రం జరుగుతున్నాయి. కాకలు తీరిన నేతలు మాత్రం కాడి బారేసినట్టు కనిపిస్తుంది. 10 ఏళ్ల పాటు ఏలి అధికారాన్ని అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్న ప్రస్తుతంలో తాజాలు మాజీలు ముఖం చాటేస్తున్నారు. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి అధికారం ఉన్నది కాబట్టి ఎదురు మాట్లాడలేదు, చేస్తున్నాయన్ని తప్పే అని అందరికీ తెలుసు. ఇప్పుడు చెప్తున్నారు పార్టీ మీటింగుల్లో పక్క పార్టీ వాళ్ళతో ఇప్పుడు జంప్ అవుతూ కూడా అందరూ కూడా ఓపెన్ అవుతున్నారు. ఆయనకు ఎదురు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన యొక్క రాజకీయ చతురతతో ఎవరిని నోరు మూపిచ్చేసి ఆయన ఏకఛత్రాధిపత్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా, ప్రధానమంత్రిని ఆహ్వానించకుండా, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్లకుండా, ఇటు కనీసం కొన్ని భద్రాచలానికి కూడా ఆయన రాముడికి ఒక పట్టు వస్త్రాలు ఇవ్వకుండా, ఒక తానిషా లాంటి ఒక ముస్లిం రాజే భద్రాచలంలో రాముడికి ఇచ్చొచ్చాడు. అలాంటిది తను ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఎప్పుడు ఫామ్ హౌజ్లకు మరియు అక్కడే పరిమితమైనటువంటి కేసీఆర్ని ప్రజలు తగిన గుణపాఠం చెప్పిన మాట వాస్తవం. వీళ్ళందరూ కూడా ఇవన్నీ తప్పని ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళ దాంట్లో ఉన్న నాయకులు. అప్పుడు ఆయనకు చెప్పడానికి సాహసించలేదు. కాబట్టి ఆయన నియంతృత్వ ధోరణి మాకు నచ్చట్లేదు, ఎప్పటికైనా ఇది వేస్ట్, ఆయన మారడు అనే ఉద్దేశంతో అందరూ కూడా బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇంకొందరు తమకు ఆర్థిక సత్తా లేదని kcr కుటుంబం పట్ల అసంతృప్తి ఉండి అంతర్గతంగా చర్చించాలి అంటున్నారు. అంతేగాని ఇబ్బందుల్లో ఉన్నప్పుడే పుట్టి ముంచడం చూడడం ద్రోహంగా పరిగణించాలని శ్రేణులు విమర్శిస్తున్నారు. అంటే ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నప్పుడే ఇప్పుడే ఆయనకు వెన్నుదన్నుగా ఉండాలి, ఇప్పుడే ఆయనకు సపోర్ట్గా ఉండాలి, ఇప్పుడే ధైర్యం చెప్పాలి, ఇప్పుడే ఆయనకు వెన్నుదన్నుగా ఉంటేనే కదా ఇప్పుడు ఈ కష్టకాలంలో ఆయనను ఇబ్బంది పెట్టి బయటికి పోవడం సమంజసం కాదంటే ఎవరైనా ఇప్పుడు kcr కూడా chandrababu Naidu ఒక మంచి పదవి ఇచ్చి అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ ఇచ్చి కూర్చోబెడితే ఎందుకు బయటకు వచ్చాడు? ఆయనకు కావలసిన మంత్రి పదవి ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు కాబట్టి పదవి ఇంతకంటే ఎక్కువ. అసలు chandrababu Naidu Andhra వాళ్ళు అనేది ఒకటి తీసుకొని తెలంగాణ సెంటిమెంట్ను తీసుకొని అసలు తీసుకొని రెండు రాష్ట్రాలను విడగొడితే ఈ chandrababu ఉండడు, ఈ ఆంధ్ర వాళ్ళు ఉండరు, ఇక నాదే ఏకఛత్రాధిపత్యం అవుతుంది. ఈ తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ ఏమైనా రెచ్చగొడితే ముందుకెళ్ళి రెచ్చగొడితే ముందుకు వెళ్ళిపోతుంటారు, రెచ్చగొట్టినోడు లీడర్ అవుతాడు, అది ఆ పాత్ర నేను పోషిస్తాను ఆయన అనుకున్నాడు, చేసిండు, సక్సెస్ అయిండు. కానీ అది ఎప్పుడు అవ్వదు, ప్రజలు వ్యతిరేకించే టైం వచ్చింది. ఆయన గుణగణాలు మొత్తం కూడా ఆయన చుట్టూనే, ఆయన యొక్క కుటుంబం చుట్టూనే ప్రభుత్వాన్ని, తెలంగాణని, తెలంగాణ ఆస్తుల్ని, తెలంగాణ ధనాల్ని మొత్తం కూడా తిప్పుకున్నాడని ఇప్పుడు అర్థం చేసుకున్న ప్రజలు తిప్పికొట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు అర్థం చేసుకోవడానికి కాదు, ఆయన పూర్తిగా కుటుంబాన్ని పక్కకు పెట్టి పార్టీని నడిపించాలనుకుంటే నడిపించవచ్చు. కానీ ఆయన చేసిందే ఆయన మాత్రం అధికారం కోసమే తెలంగాణ ఉద్యమాన్ని తీసుకోలేదా? ఇప్పుడు కూడా అధికారం ఎటుంటే అటు తెలంగాణలో ఉన్నటువంటి నీ పక్కన పనిచేసినటువంటి మంత్రులు కూడా ఆనాడు నీకు అధికారం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నుంచి, తెలుగుదేశం నుంచి, ఇంకా ఇతర పార్టీల నుంచి నీ దాంట్లోకి వచ్చారు. నీకు అధికారం పోయింది కాబట్టి దీంట్లోంచి వెళ్ళిపోతారు. ఇక్కడ నిస్వార్థపూరితమైన నాయకులు నీ వెంట ఎవరూ లేరు. బీఆర్ఎస్లో నిస్వార్థ పరులు ఎవరూ లేరు. అంతా కలగుల గంప. ఎక్కడెక్కడ అధికారం లేని వాళ్ళు, ఎక్కడెక్కడ పార్టీలలో వాళ్ళకు గౌరవం లభించని వాళ్ళంతా నీ పక్కన వచ్చారు. సంఖ్య పెంచుకోవాలి కాబట్టి నాకు చెప్తే వినేట్టు ఉంటే చాలు రండి అని చెప్పి తీసుకున్నావు. కాబట్టి మరి నీది నువ్వు అనుభవించక తప్పదు. ఇది ఖచ్చితంగా పార్టీ ముందుకు నడవాలంటే మరి ఉద్యమకారులకు, నిరుద్యోగులకు, ఉద్యమకారుల కుటుంబాలకు, లేదంటే తెలంగాణ కోసం చనిపోయిన అమరవీరుల కుటుంబాలకు ఒక్కసారి నువ్వు కలిసింది లేదు, ఒక్కసారి వాళ్లకు సహాయం చేసింది లేదు. ఆ కుటుంబాలని 10 సంవత్సరాల నుంచి ఒక్క రోజు కూడా వాళ్ళు కలవలేదు. అసలు ప్రాణత్యాగం చేసింది 1200-1400 మంది ప్రాణత్యాగం చేస్తే దానికి చెల్లించి అన్ని పార్టీల నాయకులు లోక్సభలో తీర్మానం చేయటం వల్ల వచ్చింది. అది నువ్వు నడవ వల్లే వచ్చిందని ప్రజల్ని భ్రమింపజేసి ప్రజలకు ఒక నూరిపోసి అధికారంలోకి వచ్చినా సరే 10 సంవత్సరాలు మొట్టమొదటి అమరవీరులైనటువంటి కుటుంబాలని, అమరవీరులకు సంబంధించిన వాళ్లకు టికెట్లు ఇవ్వటం, గౌరవించటం, కుటుంబాలని ఆదుకోవటం, వాళ్ళని సన్మానించటం, ఇంకా ఇతరత్ర వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం ఏదైనా చేసావా? ఏది చేయలేదు. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులను కూడా పట్టించుకోలేదు. ఒకటి కాదు, మహిళల్ని ఎవరిని పట్టించుకోలేదు. ఏమైనా ఓట్ల కోసం కొన్ని పథకాలు పెట్టావు. ఓటు నాకు ఎప్పుడు వేస్తుండాలనే పథకాలు ఉన్నాయి తప్పితే ఏమీ చేయలేదు. అందుకే బీఆర్ఎస్లోంచి ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాళ్ళు తెలుసుకున్నారు, ఇవన్నీ తెలుసుకున్నారు, బహిరంగంగా చెప్తున్నారు. చాలామంది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరూ కారు వదిలి పరారైపోతున్నటువంటి పరిస్థితి. కారు ఇప్పుడు కారులో ఓన్లీ కల్వకుంట్ల కుటుంబమే మిగిలబోతుందని మొత్తం తెలంగాణ చర్చించుకుంటున్నది.